Welcome to STAR4TV news. జూబ్లీనగర్ సర్పంచ్ అభ్యర్థిగా రుద్ర రాము కత్తెర గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. గత 45 సంవత్సరాలుగా మా తండ్రి గారు 2019 నుండి 2024 వరకు రుద్రభారతి గ్రామ ప్రజలకు సేవలు అందించారు. గ్రామంలో డ్రైనేజీ, పెన్షన్లు, బీడీ నేత కార్మికుల సమస్యలు పరిష్కరించడంతో పాటు 35 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు వేశాం. మిగిలిన రోడ్లను కూడా పూర్తి చేస్తాం. రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు ఇప్పించాం. గ్రామంలోని నీటి సమస్యకు 25 లక్షలతో పరిష్కరించాను. ఎమ్మెల్యే కడారి నరేందర్ సమక్షంలో కాంగ్రెస్ నుండి టీడీపీకి చేరాను. జూబ్లీనగర్ ప్రజలు నా సేవలను గుర్తించి నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను అని రుద్ర రాము తెలిపారు.
నా పేరు రుద్ర రాము. 2019 నుంచి 2024 వరకు మా శ్రీమతి అయిన రుద్ర భారతి గారు మా గ్రామ ప్రజల అందరి సహకారంతో యునానిమస్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము గత 45 ఏళ్ళ నుంచి ప్రజలకే సేవగా ఉన్నాము. మన ఊర్లో సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, మరి మా పెన్షన్లు కానీ, బీడి కార్మికులకు కానీ, నేత కార్మికులు కానీ, గౌడ కార్మికులకు కానీ, ప్రతి ఒక్కరులకు, వికలాంగులకు కానీ, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు దాదాపుగా 225 పింఛన్లు మా నాన్నగారి నుంచి ఇప్పటి వరకు మంజూరు చేయించడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ ఫ్లోరైడ్ ఉందని అనగా అప్పుడు గౌరవనీయులు కటారి దేవేంద్రరావు గారు ఎమ్మెల్యే సమక్షంలో నేను కాంగ్రెస్ నుండి తెలుగుదేశం తీర్థం పుచ్చుకొని మా ఊరికి నీళ్ళు అవసరం ఉన్నాయని చెప్పేసి అందరి సమక్షంలో చేరి అప్పుడు 2001లో వారు మాకు వాటర్ ట్యాంకుని మంజూరు మన బావి పైప్ లైన్ అన్ని 25 లక్షలతో మంజూరు చేయించి మొత్తం ఊరందరికీ నీళ్లు తాగించడం జరిగింది. మరి ఈ ఊళ్ళో ఫ్లోరైడ్ చాలా ఉండే, ఆ ఫ్లోరైడ్ నుంచి తొలగించినాము. అలాగే వడ్డ కార్మికులు కానీ ఇతరికి కానీ అన్ని విధాల సౌకర్యాలు కల్పించినాం. నేను కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకేమైనా సీసీ రోడ్లు కానీ కొన్ని ఆల్రెడీ డ్రైనేజ్ వ్యవస్థ కూడా దాదాపుగా పూర్తి అయింది, కొద్దిగా ఉన్నది, ఇంకా కొద్దిగా 90% పూర్తి అయింది. అది మా నాన్నగారు ఇందిరాకాంతి పథకంలో ఉన్నప్పుడు కట్టిని మళ్ళీ కూడా ఇవి కూడా కొన్ని డెవలప్ చేస్తున్నాం. మళ్ళీ కూడా మొన్న కూడా కొన్ని సీసీ రోడ్లు కూడా చేయించడం జరిగింది. మా శ్రీమతి మా భారతి గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 30 లక్షల సీసీ రోడ్లు చేయించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఇంకేమైనా సీసీ రోడ్లు మిగిలినా కానీ, బీడి కార్మికులు కానీ, పెన్షన్లు కానీ గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు కూడా కొన్ని చేసి కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా ఈ మధ్యనే కొన్ని రేషన్ కార్డులు కూడా రాకపోతే అందరికీ కలిసి ఎంఆర్ఓ గారికి కలిసి ఆయన రేషన్ కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. దాదాపుగా 45 రేషన్ కార్డులు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పించడం జరిగింది. నేను అందరికీ ఎప్పుడు కూడా 365 రోజులు 24 గంటలు ఎవరు కానీ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు ఫోన్ చేసినా కానీ వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఇప్పుడు కూడా వాళ్ళని ఎప్పుడు కూడా నేను మర్చిపోను. నేను నిరంతరం నేను నా ప్రక్రియను కొనసాగిస్తాను. మన కుల సంఘాలకు మా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మా సభ్యుల సహకారంతో గతంలో ప్రతి కుల సంఘానికి 2 గుంటల చొప్పున జాగా కేటాయించడం జరిగింది. అలాగే మహిళా మండలికి భవనం కూడా పూర్తి అయింది. దాన్ని ఇప్పుడు వినియోగంలోకి వచ్చింది అని తెలియజేస్తున్నాను. అందరి సహకారం అన్న ఉండాలని మనవి చేస్తున్నా. దయచేసి అందరూ గ్రామ ప్రజలు నిరంతరం మీ అందరికీ అందుబాటులో ఉంటున్నా. 24 గంటలు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా రాత్రి పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, ఏ పని ఉన్నా కానీ మీకు ఈ సేవలు అందిస్తున్నాను. నా నిరంతర ప్రక్రియ ఇలాగే కొనిస్తానని మనవి చేస్తున్నాను. దయచేసి ఒక్కసారి నన్ను ఇక్కడ ఏంటంటే ధనవంతులకు గరీబులకు జరిగే పోరాటం, నేను ఎన్ని ఉన్నాయో మీ అందరికీ ఏర్పాటు, నాకు ఏమున్నదో లేదో మీ అందరికీ తెలుసు, నేను ఏమున్నాయని మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఒక్కసారికి నన్ను భారీ మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. జై రావణగి.
మొదటి నుండి వీళ్ళు చేసే పనులు అన్నీ బాగా, రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ బాగా చేసిర్రు కాబట్టి ప్రజలు ఎప్పుడు వెన్నంటి ఉండి వీరెంబడి ఉండే ఏకగ్రీవంగా కూడా చేసినాం. 80 నుంచి ఇప్పటి వరకు వీళ్ళే సర్పంచ్గా ప్రతి ఇంటికి వీళ్ళ సహకారం ఉంది కాబట్టి వాళ్ళకు ఇప్పుడు మొత్తం ఏం లేకున్నా మేము వాళ్ళ వెంబడి ఉండి గెలిపిస్తాం.